ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన విషయం గురించి తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా నక్షత్రం ఇదండి, మేము ఏం చేస్తే బాగుంటుంది, ఈ సంవత్సర ఫలం చూసుకున్నాము, రాశి ఫలాలు చూసుకున్నాము, అంతగా బాగోలేదు, చాలా భయం వేస్తుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయో తెలియటం లేదు, కాబట్టి మాకు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాము, మాకు ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీ అందరి కోసం ఈరోజు మీ మనసుని బలోపేతం చేసుకోవడానికి, అంటే మీ మనసు స్ట్రాంగ్ అవ్వడానికి మన జాతకంలో చంద్రుడు కారకుడు అవుతాడు. చంద్రుడు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు, మన మనసు బాగున్నప్పుడు మనం ఏదైనా సరే ఈజీగా చేయగలుగుతాము, అన్ని పనులు పూర్తి చేయగలుగుతాం. అంటే చంద్రుడు మన మనసుని ప్రభావితం చేస్తాడు. అందుకనే మనం జాతకరీత్యా నక్షత్ర ప్రకారం మనం ఏ దేవతారాధన చేయడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది, ఎలా చేయాలి మీకు ఈరోజు వివరిస్తాను. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, రాశి ఫలాలు చూసుకున్నామండి, మా రాశి బాగోలేదు, మా జాతకం ఎలా ఉంది అని భయపడమాకండి. ఎందుకంటే మీ నక్షత్ర ప్రకారం మీరు ఏ దేవత ఆరాధన చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుందో ఈరోజు తెలియజేస్తాను. అలాగే మీ నక్షత్ర ప్రకారం ఏ మొక్కని పెట్టుకొని మీరు దాన్ని పోషించడం వల్ల మీకు కలిగే లాభాన్ని కూడా ఈరోజు తెలియజేస్తాను. చాలామంది భయపడుతూ ఉన్నారు, గురువుగారు మా పరిస్థితి ఎలా ఉంది, మా పరిస్థితి ఎలా ఉంది, మాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అనే వారందరూ కూడా జాగ్రత్తగా మీ నక్షత్ర ప్రకారం ఆ దేవతారాధన చేయండి. మీకు 45 రోజుల నుంచి 90 రోజుల మధ్యలో మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు మీరు ఆ భగవంతుణ్ణి, మీ నక్షత్రాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ దేవుని మీరు ఆరాధించడం వల్ల ఖచ్చితమైన ఫలితం వస్తుంది. అలాగే మీ నక్షత్రానికి సంబంధించిన మొక్కని పెట్టి పోషించడం వల్ల కూడా, పూజ చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితం కలుగుతుంది. భయపడాల్సిందంటూ ఏమీ లేదు. ఎందుకంటే మనందరం కూడా పూర్వజన్మ పుణ్యఫలంతోనే పుడతాం. అంటే ఎంతో పుణ్యం చేసుకుంటే పుడతాం. భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కర్మలు అనుభవించాలి, అవి మనం తగ్గించుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. వాటి వల్ల ఇబ్బందులేమీ ఉండవు. అందరం కూడా అదృష్టవంతులమే. కానీ మనం చేసే కర్మల వల్ల మనం ఏదైతే పని చేస్తుంటామో ఆ పని నుంచి వచ్చే రిఫ్లెక్షన్ మన మీద ఉంటుంది. కాబట్టి మనం ఆ ఇష్టదేవతని అలాగే నక్షత్ర దేవతని మనం ఆరాధించినట్లయితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఏ నక్షత్రం వారు ఏ దేవుణ్ణి ఆరాధించడం వల్ల ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. అలాగే ఆ జాతకులు ఏ మొక్కని పెట్టి పోషించాలో అది కూడా ఈరోజు మీకు తెలియచేస్తాను. మీకు ఇది చేయటం వల్ల మీకంటే ఎవరైనా సరే మీ మనసుని మీరు గెలవగలుగుతారు. మీ మనసు బాగా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే మీరు ఏ పని చేయడానికైనా చంద్రుడు మీకు సహకరిస్తాడు. అంటే మనసు చక్కగా మీ మాట వింటుంది. ఖచ్చితంగా మీరు ప్రతి పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. ఒక్కొక్క నక్షత్రం గురించి తెలియచేస్తాను. ముందుగా మీరు కృతికా నక్షత్రం వారు, ఉత్తరా నక్షత్రం వారు, ఉత్తరాషాఢ వారు మీరు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. మీరు పారాయణ చదవడం చేత కాకపోతే వినడానికన్నా ప్రయత్నం చేయండి. లేదా మీకు అది కూడా అవకాశం లేకపోతే ఓం సూర్యాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు మనసులో అనుకోండి. ఖచ్చితంగా ఇలా మీరు 45 రోజుల నుంచి 90 రోజులు ఈ కాలాన్ని మీరు కనుక అనుకోవడం వల్ల మీకు ఏదైతే సమస్యలు వస్తున్నాయో అవన్నీ తొలగిపోతాయి. అలాగే కృతికా నక్షత్రం వారు మీరు బాగా గుర్తుంచుకోండి. ఈ నక్షత్రం వారు ఎవరైనా సరే వారి జన్మ నక్షత్రం మొక్కని పెట్టి పోషించాలి. అత్తి చెట్టు అంటే మనం మార్కెట్లో మనకి దొరుకుతాయని చాలామంది అడుగుతూ ఉంటారు. మేము ఔదంబర్ అంటాము. అంటే అత్తి చెట్టు అంటే మేడి చెట్టు. మేడి చెట్టుని మీరు ఎవరైనా సరే ఈ నక్షత్రం వారు పెంచి పోషించండి. ఖచ్చితంగా మీకు అద్భుతంగా ఫలితాలు ఉంటాయి కృతికా నక్షత్రం వారు. అలాగే ఉత్తర నక్షత్రం వారు ఎవరైనా సరే ఆడవారైనా మగవారైనా సరే జువ్వి చెట్టుని ఎక్కడైనా సరే మీకు నర్సరీలో దొరుకుతాయి. జువ్వి చెట్టు పెంచి పోషించండి. ఖచ్చితంగా మీ జాతకంలో అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారు, ఉత్తరాషాఢ వారు పనస మొక్కను పెట్టి పోషించండి. ఖచ్చితంగా మీకు మీ జీవితంలో రాబోయే రోజుల్లో అన్నీ అద్భుతంగా ఉంటాయి. చెట్టు పెట్టి పోషించాలి. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే రోహిణి నక్షత్రం వారు, హస్త నక్షత్రం వారు, శ్రవణ నక్షత్రం వారు రుద్ర కవచం, శ్రీ రుద్ర కవచాన్ని వినండి, పారాయణం చేయండి. మీకు అంటే అవకాశం లేకపోతే మంత్రాన్ని చదవలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కూడా మీరు మనసులో జపం చేస్తూ ఉండండి. మీకు ఏదైతే ఇలా చేయటం వల్ల మీ జాతకంలో చంద్రుడు బలంగా మారతాడు. మీ మనసు మీ మాట వింటుంది. ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. అలాగే రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టు పెంచి పోషించండి రోహిణి వారు. అలాగే హస్త నక్షత్రం వారు కుంకుడు చెట్టుని పెట్టి పోషించండి. అలాగే శ్రవణ నక్షత్రం వారు మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏదైనా మొక్కలు మీకు నర్సరీలు దొరుకుతాయి. దొరికిన వాటిని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో పెట్టి పోషించాలి. అది కూడా జన్మ నక్షత్రం రోజున పెట్టి పోషించాలి. శ్రవణ వారు ఖచ్చితంగా జిల్లేడు చెట్టుని, తెల్ల జిల్లేడు కావచ్చు, మామూలు జిల్లేడు కావచ్చు, ఏదైనా మీరు పెట్టి పోషించండి. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వారు నరసింహస్వామిని ఆరాధించాలి. అలాగే అంటే స్వామివారి అష్టోత్తరం కానీ సతనామావళి కానీ శ్లోకాన్ని ఏదైనా మీరు పారాయణం చేయవచ్చు. వీరు లక్ష్మీనరసింహస్వామిని ఆరాధించడం వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. చంద్రుడు బలంగా మారుతాడు. మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుంది. మృగశిర నక్షత్రం వారు పెట్టవలసిన మొక్క, అలాగే చిత్తా నక్షత్రం వారు, ధనిష్ట నక్షత్రం వారు ఏ మొక్క పెట్టుకోవాలో చెప్తాను మీకు. మృగశిర వారు మారేడు చెట్టు పెట్టండి. అలాగే చిత్తా నక్షత్రం వారు తాడి చెట్టుని పెట్టి పోషించండి, తాడి చెట్టుని. అలాగే ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టుని పెట్టి పోషించండి. అంటే జమ్మి మొక్కని ఇంట్లో అయినా పెట్టి మీరు పెట్టవచ్చు, లేదా రోడ్డు పక్కన పెట్టవచ్చు, లేదా దేవాలయాన్ని పెట్టవచ్చు. మీరు ఖచ్చితంగా ఈ మూడు నక్షత్రాల వారు ఆ పని చేయండి. అలాగే అశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారు విష్ణు సహస్రనామాన్ని, అలాగే విష్ణుమూర్తిని ఆరాధించండి. మీరు ఓం నమో నారాయణ మంత్రాన్నైనా మీరు జపం చేయండి. దీనివల్ల మీకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. చంద్రుడు బలంగా మారతాడు. మీరు అశ్లేష వారు గుర్తుంచుకోండి, ఏదైనా సరే మీరు మొక్క పెట్టి పోషించుతున్నప్పుడు ఖచ్చితంగా నీరు పోయాలి, నమస్కారం చేసుకోవాలి, ప్రదక్షిణ చేయాలి, ఇలాంటివి చేయాలి. అశ్లేష వారు బొప్పాయి మొక్కని పెట్టి పోషించండి. మీరు ఇంటి గుమ్మం కాకుండా సైడ్ మీ ఎక్కడైనా సరే అవకాశం ఉంటే మీకు లోపల అంటే ఇంటి ప్రహరీ లోపల మీరు ఖాళీ ప్లేస్లో పెట్టుకోండి. గుమ్మానికి ఎదురుగా మాత్రం పెట్టమాకండి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారు కొబ్బరి మొక్కని పెంచి పోషించండి. అలాగే రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టుని పెంచి పోషించండి. మీకు ఇవన్నీ నర్సరీలో దొరుకుతాయి. ప్రయత్నపూర్వకంగా తీసుకోండి. ఆ జన్మ నక్షత్రం రోజున, ఆ రోజు నక్షత్రం రోజున అంటే మీకు క్యాలెండర్లో చూడండి, ఆ నక్షత్రం ఉంటుంది. ఆ రోజున మాత్రమే పెంచి పోషించండి. ఆ రోజు పెట్టుకోండి. ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం ఆడవారు చేయవద్దు. ఏ నక్షత్రం మొక్క పెట్టినా కానీ నెలసరి సమయంలో పెట్టమాకండి. అలాగే మనం పునర్వాస, విశాఖ, పూర్వభద్ర వీరు గురు పూజ శ్లోకాన్ని అంటే దత్తాత్రేయ శ్లోకాన్ని కానీ గురు పూజ శ్లోకాన్ని కానీ దత్తాత్రేయుని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు బలం పెరుగుతుంది, మీకు చంద్రబలం పెరుగుతుంది, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. పునర్వాస వారు గన్నేరు చెట్టుని పెంచండి. అలాగే విశాఖ నక్షత్రం వారు ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఆ నక్షత్రం మొక్క నర్సరీలో దొరుకుతాయి, తెచ్చుకోండి. మళ్ళీ మీరు నన్ను ఫోన్ చేసి లేదా మెసేజ్ పెట్టమాకండి, ఎందుకంటే గురువుగారు మాకు దొరకలేదు ఏం చేయమంటారని. మీకు నర్సరీలో ఉంటాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, ప్రయత్నం చేయండి. అలాగే విశాఖ నక్షత్రం వారు మొగలి చెట్టుని పెంచి పోషించండి. అలాగే పూర్వభద్ర నక్షత్రం వారు మీరు మామిడి చెట్టు పెంచి పోషించండి. ఇవి మీకు అందుబాటులో ఉంటాయి, ఆ నక్షత్రం రోజునే పెంచి పోషించండి. అలాగే భరణి, పూర్వఫల్గుణి, పూర్వాషాఢ మీరు అమ్మవారి అంటే దేవి కవచాన్ని, దేవి స్తోత్రాన్ని, అమ్మవారి నామాన్ని స్మరించవచ్చు. మీరు శ్రీమాత్రే నమః అనుకోవచ్చు, దుర్గాయ నమః అనుకోవచ్చు, మీరు ఏదైనా అనుకోవచ్చు. ఈ జాతకులు ఎవరైనా చంద్రబలం పెరగడానికి మీరు అమ్మవారి నామాన్ని, అమ్మవారిని పూజించాలి. ఈ భరణి నక్షత్రం వారు ఎవరైనా సరే దేవదారు చెట్టుని పెంచి పోషించాలి. అలాగే పూర్వ పాల్గొన, అలాగే పూర్వభద్ర మీరు పూర్వాషాఢ, పూర్వ పాల్గొన్న వారు కానీ అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారు ఎవరైనా సరే మీరు గుర్తుంచుకోవాల్సింది, ఈ మొక్కని పెట్టి పోషిస్తున్నప్పుడు పూర్వాషాఢ వారు అయితే ఖచ్చితంగా వారి యొక్క జన్మ నక్షత్రం రోజున మాత్రమే పెట్టాలి. ఆ తర్వాత ఇప్పుడు పెట్టకూడదు. మీరు పూర్వాషాఢ వారు నిమ్మ చెట్టుని పెంచండి. ఖచ్చితంగా నిమ్మ చెట్టుని మాత్రమే పెంచాలి. ఎందుకంటే వీరు వేరే బత్తాయి మొక్క పెంచుకోవచ్చా లేకపోతే ఇంకొక మొక్క పెంచుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. అలాంటివి మాత్రం చేయమాకండి. ఖచ్చితంగా వీరు ఇది మాత్రమే పెట్టాలి. అలాగే వీరు మాత్రం ఎవరైతే పూర్వ పాల్గొన్న వారు ఉన్నారో వారు మోదిగ మొక్కని పెంచి పోషించండి. పూర్వ పాల్గొన్న వారు మోదిగ మొక్కని పెంచి పోషించండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. మీరు పుష్యమి నక్షత్రం వారు, అలాగే అనురాధ నక్షత్రం వారు, ఉత్తరభాద్ర నక్షత్రం వారు, ఆరుద్ర, స్వాతి, శతభిషం వీరు హనుమాన్ చాలీసాని పారాయణ చేయాలి. దీనివల్ల అద్భుతమైన ఫలితం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారు పెట్టవలసిన మొక్క పిప్పలి మొక్క. పిప్పలి అనేది మన తమలపాకులాగానే ఉంటుంది. పిప్పలి దొరుకుతుంది, అది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఆ మొక్కని పెంచి పోషించండి, లతలాగా ఉంటుంది. అలాగే అనురాధ నక్షత్రం వారు మీరు ఒకటి గుర్తుంచుకోండి, పొగడి చెట్టు అని దొరుకుతుంది మనకి, ఇవి ఆ నర్సరీలో దొరుకుతాయి. అనురాధ వారు పొగడి చెట్టుని పెంచి పోషించాలి. అలాగే ఉత్తరభాద్ర వారు వేప చెట్టుని పెంచి పోషించాలి. అలాగే ఆరుద్ర, కొంతమంది ఏంటంటే భయపడుతూ ఉంటారు. ఆరుద్ర వాళ్ళు చింత చెట్టుని పెంచి పోషించాలి ఆరుద్ర నక్షత్రం వారు. అలాగే స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టుని పెంచి పోషించాలి. శతభిషం వారు అరటి చెట్టుని పెంచి పోషించాలి. ఇవి మీరు అవకాశం ఉంటేనే చేయండి, లేని పక్షంలో మొక్కలు పెంచడానికి అవకాశం లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు శ్లోకాన్ని ఆ దేవతని, నక్షత్రాధిపతి యొక్క ఎవరైతే దేవత ఉన్నారో ఆ దేవతని ఆరాధించండి. హనుమాన్ చాలీసా ఈ నక్షత్రం వారు చేసుకోండి. అలాగే అశ్విని నక్షత్రం, మకా నక్షత్రం, మూలా నక్షత్రం వారు గణపతిని ఆరాధించండి. గణపతి శ్లోకాన్ని పారాయణం చేయండి. వీరు అశ్విని నక్షత్రం వారు పెంచవలసిన మొక్క మీరు బాగా గుర్తుంచుకోండి. ఎవరైనా సరే ఈ అశ్విని నక్షత్ర జాతకులు వారి యొక్క నక్షత్ర మొక్కని పెంచి పోషిస్తున్నప్పుడు విధిగా ఖచ్చితంగా నీరు పోయాలి, ఖచ్చితంగా వారు సేవ చేయాలి. వీరికి ఖచ్చితమైన ఫలితాలు కలుగుతాయి. వీరు జీడి మామిడి చెట్టుని పెంచి పోషించితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మకా నక్షత్రం వారు మర్రి చెట్టుని పెంచి పోషించాలి. చాలామందికి భయం ఉంటుంది. ఎక్కడైనా దేవాలయంలో కానీ లేదా రోడ్డు పక్కనైనా సరే ఈ మొక్కని పెట్టి పోషించండి. అలాగే మూలా నక్షత్రం వారు వేగి చెట్టు, వేగి, రేగి కాదు వేగి, వేగి చెట్టును ఉంటుంది. నర్సరీలో అడగండి, నెట్లో చూడండి దొరుకుతుంది వేగి చెట్టు. ఈ చెట్టుని మీరు పెంచి పోషించండి. ఇవి నర్సరీల్లో ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఆ నక్షత్ర మొక్కల్ని పెంచి పోషించడం వల్ల మీకు చాలా వరకు రక్షణ కలుగుతుంది, ప్రాకృతికమైన శక్తి మీకు వస్తుంది.
ఈ దేవతా స్తోత్రాలని, ఆ దేవతలను ఆరాధించడం మీరు మినిమం అంటే 45 నుంచి 90 రోజులు చేయాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. మీరు జీవితాంతం కూడా చేసుకోవచ్చు ఈ శ్లోకాలని. ఆ దైవాలను మీరు ఖచ్చితంగా ఆరాధించడం వల్ల ఫలితం వచ్చి తీరుతుంది. ఎవరైనా సరే మొక్కని పెట్టి అలాగే ఆ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు రావడానికి ఉంటుంది. మీరు ఒక్కరోజు 2 రోజులు చేసి ఒక వారం చేస్తే ఫలితం రాదు. 45 నుంచి 90 రోజులు సమయం పడుతుంది. మీ జాతకంలో చంద్రుడు బలంగా మారినప్పుడు మాత్రమే మీకు ఆ శక్తి వస్తుంది. జాతకంలో చంద్రుడి యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. మన మనసు బలంగా ఉన్నప్పుడే ఏదైనా చేయగలుగుతాం. చంద్రబలం పెరగడానికి మనం ఏ నక్షత్రం వారు ఆ దైవాన్ని ఆరాధించండి. మాకు నక్షత్రం లేదండి, మాకు నక్షత్రం తెలియదనేవారు మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని ఆరాధించండి. ఖచ్చితంగా ఫలితం వస్తుంది. రెండోది ఏంటంటే, మీకు జన్మ నక్షత్రం లేదు, నామ నక్షత్రం ప్రకారం ఏదైతే నక్షత్రాన్ని చూసుకుంటున్నారో వారు ఆ నక్షత్రం మొక్కని పెంచి పోషించండి. మేము అది కూడా చేయలేము అనుకునేవారు ఒకటే గుర్తుంచుకోండి, మేము ఇవన్నీ చేయలేము అనుకునేవారు కూడా చేయగలిగే పరిహారం చెప్తాను. మీరు నిత్యము నిత్యము నవగ్రహ శ్లోకాన్ని పారాయణ చేయండి, నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇలా చేయడం వల్ల కూడా మీకు త్వరగా మీ జీవితంలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఒకటి బలంగా గుర్తుంచుకోండి, ఏ మొక్కనైనా సరే, ఏ జాతకులైనా ఎవరైనా సరే ఆ నక్షత్ర అంటే మీ నక్షత్రం రోజున మాత్రమే మొక్కని పెట్టండి. 27 నక్షత్రాల్లో మీ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ రోజు మాత్రమే ఆ మొక్కని పెట్టి పోషించండి. ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. నేల మీదైనా పెట్టండి, కుండీలైనా పెట్టండి, అంటే మీకు ఎక్కడైనా పర్వత ప్రాంతాల్లో కానీ అడవుల్లో కానీ ఎక్కడైనా అవకాశం ఉన్నా సరే ఆ మొక్కని పెట్టి పోషించండి, నీరు పోయండి, మీరు వీలైతే ప్రదక్షిణ చేయండి. ఒకవేళ మీకు ఏది అవకాశం లేదు, ఆ మొక్క కనిపిస్తే మీ జాతకానికి మీ నక్షత్రానికి సంబంధించిన మొక్క కనిపించినప్పుడు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అక్కడ నీరు పోసి నమస్కారం చేసుకోండి. అలాగైనా మీకు ఫలితం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.